నమస్తే, STV న్యూస్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం డివిజన్ పరిధిలోని మల్లికార్జున నగర్ కాలనీలో గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక మండపం వద్ద మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన స్థానిక కార్పొరేటర్ పుష్పనగర్ ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులతో కలిసి అన్నప్రసాదం స్వీకరించారు. ఉత్సవ కమిటీ అధ్యక్షులు బాలరెడ్డి మాట్లాడుతూ గత 29 ఏళ్లుగా నవరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, నవరాత్రి 11వ రోజు సాంప్రదాయంగా మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈసారి సుమారు 3000 మంది భక్తులు అన్నప్రసాదం స్వీకరించారని తెలిపారు. కాలనీ అధ్యక్షులు రఘురామిరెడ్డి మాట్లాడుతూ నవరాత్రి ఉత్సవాల కోసం శాశ్వత షెడ్ ఏర్పాటు చేసి గత సంవత్సరం నుంచి ఆ షెడ్లోనే వేడుకలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఉత్సవాలకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనరల్ సెక్రటరీ విఠల్, అరుణ్ సింగ్, బలరాం, భద్రయ్య, కాశీనాథ్, వెంకటేష్, బ్రహ్మయ్య, బసవరాజుతో పాటు ఉత్సవ కమిటీ సభ్యులు, సొసైటీ సభ్యులు, కాలనీవాసులు, మహిళలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఒకటి అన్న రాలేడు కదా.
స్వామివారి యొక్క ఆశీర్వాద నూతన వస్త్రంతో మన విఠల్ గారి చేతుల మీదుగా స్వామివారిని వారిని మన్యపడ మన రాజశేఖర రెడ్డి గారిని విఠల్ గారు సన్మానం చేస్తారు.
ఈ యొక్క అన్నదానం కోసం విరాళంగా ఇచ్చిన దాతలు కాబట్టి వారిని కమిటీ వారు సగౌరవంగా ఈ యొక్క స్టేజ్ పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
నా పేరు ఎం విఠల్, మల్లికార్జున నగర్ కాలనీ ప్రధాన కార్యదర్శిగా గత 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఈ కాలనీ సంక్షేమ సంఘం తరఫున వినాయకుడికి పర్మనెంట్ స్థలాన్ని సేకరించి పర్మనెంట్ షెడ్ వేయడం జరిగింది. గత 29 సంవత్సరాలుగా ఇక్కడ కాలనీ లోపల వినాయక ప్రతిష్ట చేయడం జరుగుతుంది. చాలా భక్తి భావంతో, క్రమశిక్షణతోటి, ఎలాంటి అడ్డంకులు లేకుండా ఇది కొనసాగుతూ ఉంటుంది. మంచి భక్తులు అంటే విచ్చేసి, అధిక సంఖ్యలో విచ్చేసి వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ పెద్ద సంఖ్యలో హాజరవుతున్నారు. అందరికీ అన్నదాన వితరణ కార్యక్రమము పెద్ద ఎత్తున కొనసాగుతుంది. ఆ తర్వాత లడ్డు వేలం జరుగుతుంది. ఇలాగే ప్రతి సంవత్సరము అందరూ విచ్చేసి స్వామివారి కటాక్షము తీసుకోగలరని చెప్పేసి కోరుచున్నాను.
ఓకే. ఒక
నుంచి ఇప్పుడు 29 సంవత్సరాల నుంచి వినాయక ఉత్సవాలు చేస్తున్నాం. అప్పుడు తాత్కాలికంగా షెడ్ చేసుకుంటూ నిర్మించుకుంటూ చేస్తున్నాం. ఈరోజు పర్మనెంట్ షెల్టర్ చేసుకొని గ్రాండ్గా చాలా దిగ్విజయంగా అన్ని కాలనీ కంటే బెస్ట్గా ఈ కాలనీ అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతున్నాం. మాకు దీనికి సహకారం సంపూర్ణంగా కార్పొరేటరు మైపారెడ్డి గారు ఆధ్వర్యంలో జరిగింది. ఆయన ఎప్పుడు కూడా మర్చిపోము. కాలనీ తరపు నుంచి మీ మీడియా మధ్య చెప్పి తెలియజేయంటే, ఈరోజు చాలా ఫస్ట్ స్టార్టింగ్లో ఏం లేదు కాలనీకి. అది మళ్ళీ గ్రాడ్యువల్గా డెవలప్ చేసుకుంటూ ప్రతి permanent assets, community hall, park, Pochamma గుడి, హనుమాన్ టెంపుల్, ఈ విధంగా వినాయక సిటీ పర్మనెంట్ షెల్టర్ ఇవన్నీ కూడా తయారు చేసుకుంటూ వస్తున్నాం. కాలనీ ఐక్యతతోనే ఇవన్నీ జరిగింది. ఏ ఒక్కరి చేత కాదు, మా కాలనీ సొసైటీ స్ట్రాంగ్గా నిలబడింది. దానికి సహకారం కాలనీ ఎంప్లాయ్, కాలనీ అందరూ కూడా సపోర్ట్ చేశారు. వారికి ఎప్పుడు కృతజ్ఞత మేము. ఇంకా అభివృద్ధి ప్రదానికి ముందుకు తీసుకుపోతాం. అరే ప్రతి సంవత్సరం కూడా ఇంకా అంచెలంచెలుగా పెంచుకుంటూ ఈ వినాయక ఉత్సవాన్ని గ్రాండ్ చేసుకుంటాం. అన్నదాన కార్యక్రమం కూడా ఎప్పుడు కూడా 2000 3000 తగ్గ జనం ఇక్కడ ఈ కాలనీకి. అదే ముందు ప్రదంతో పోతున్నాం. ఇంకా ఏమైనా ఉంటే కూడా మీడియా మీద తెలియజేస్తాం. ఇంతటితో ముగిస్తున్నాను.